Dear students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Students కొంతమంది అడుగుతున్నారు, మరి జేఈ ఎవరు రాయొచ్చు సార్, మరి ఎవరు అప్లై చేయాలి, ఆ, ఎవరు అప్లై చేయాలి, ఎవరు రాయవచ్చు? ఆ, మరి ఒక స్టూడెంట్ అయితే నేను సెకండ్ కొంతమంది ఏంటంటే ఎవరు అడుగుతున్నారంటే ఆల్రెడీ స్టూడెంట్స్ ఎవరైతే లోకల్ కాలేజీలో లాస్ట్ ఇయర్ ఎంసెట్ రాసిన వాళ్ళు, మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా రాసిన వాళ్ళు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాళ్ళు కూడా కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మేము ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ బీటెక్ అయిపోయింది, సెకండ్ ఇయర్ బీటెక్లో జాయిన్ అయ్యాం లోకల్ కాలేజీలో. ఈ లోకల్ కాలేజీ వాళ్ళు మేము మళ్ళీ ఎంసెట్ రాయవద్దు, జేఈ మెయిన్ రాయవచ్చా, మేము ఎలిజిబిలిటీ ఉందా అనేది మరి అడుగుతున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కంప్లీట్గా ఇస్తాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన మన ఛానల్లో వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి జేఈ మెయిన్ అప్లికేషన్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇవాళ నుంచి అయితే అప్లై చేసుకోవాలమ్మా. మనం ట్వంటీ సెవెంత్ లోపు, మీరు లాస్ట్ డేట్ మనకి ఎప్పుడైతే ట్వంటీ సెవెంత్ లోపు మరి ప్రతి ఒక్కరు కూడా ట్వంటీ సెవెంత్ నవంబర్ ఉంది. మరి కంగారు పడమాకండి, ఆ, హడావుడి ఏమీ పడాల్సిన అవసరం లేదు. నిదానంగా అప్లై చేసుకుని నిదానంగా డేటా మొత్తం కలెక్ట్ చేసుకోండి. మరి దాని ప్రకారం చూద్దాం ఒకసారి. మనకి డేట్ అయితే మరి ఇరవై ఏడు వరకు అయితే ఉంది. ఇరవై ఏడు మనకి ఎగ్జామినేషను జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి ఎగ్జామినేషన్ అయితే జరిగే అవకాశం ఉంది. టెంటేటివ్ డేట్స్ ఇవన్నీ మారే ఒకటి. మరి ట్వంటీ సెవెంత్లో అయితే లాస్ట్ డేట్. ఇప్పుడు జేఈ అప్లై చేయడానికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముందంటే ఎలిజిబిలిటీ ఏమీ లేదు, మా క్రైటీరియా ఏమీ లేదు, ఇన్ని ఎంత ఏజ్ ఉండాలి ఎంత. కాకపోతే ఒక ఒక లిటిగేషన్ అయితే ఇక్కడ ఉంది. ఈ లిటిగేషను అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇండైరెక్ట్గా వీడు ఏజ్ లిమిట్ ఉండట్టే చెప్తున్నాడు కదా, ఏజ్ లిమిట్ ఇండైరెక్ట్గా పెడుతున్నాడు. డైరెక్ట్గా వీడు ఏం చెప్తున్నాడు, no age limit for the candidates. అంటే యాభై ఏళ్ళు వచ్చినోడైనా ఎగ్జామినేషన్ రాయొచ్చు, అరవై ఏళ్ళు వచ్చినా రాయొచ్చు, అరవై సంవత్సరాలు ఉన్న ఓల్డ్ ఏజ్ పీపుల్ అయినా ఎగ్జామినేషన్ అయితే రాయవచ్చు. కాకపోతే ఒక లిటిగేషన్ పెట్టారు. ఆ లిటిగేషన్లో ఎవరు కూడా సేమ్ స్టూడెంట్స్ రాదు. The candidates who have passed class twelfth మరి ten plus two intermediate in equivalent examination in twenty twenty four twenty five appearing twenty twenty six irrespective of their age can be twenty six examination. However, the candidates may be required to fulfill the age criteria of the institute to which they are desire of taking admission. ఇక్కడ రెండు కండిషన్లు ఉన్నాయేమో. మీరు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మరి ఇంటర్మీడియట్ ఇరవై ఇరవై నాలుగులో పాస్ అయి ఉండాలి, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. తర్వాత ఇరవై ఇరవై ఐదులో పాస్ అయి ఉండాలి, వాళ్ళు మాత్రం ఎలిజిబుల్. తర్వాత ఇరవై ఆరులో పాస్ అయి ఉండాలి. అదే కాకుండా ఫస్ట్ అంటే ఏజ్ లిమిట్ ఇన్ ఇండైరెక్ట్గా ఏజ్ లిమిట్ ఉండట్టే, వీడు లోకల్గా నో ఏజ్ లిమిట్ అంటున్నాడు కాబట్టి ఏజ్ లిమిట్ అయితే డెఫినెట్గా ఉంది. ఇరవై నాలుగులో ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఇప్పుడు సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్నారో వాళ్ళు they are eligible. ఇరవై ఐదులో మరి ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ బీటెక్ ఎవరైతే జాయిన్ అయ్యారో లోకల్ కాలేజీల్లో వాళ్ళు కూడా ఇంటర్మీడియట్ చదివి వాళ్ళు కూడా they are eligible. ఇరవై ఆరులో ఇప్పుడు ప్రజెంటు ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు they they are eligible to write the J E E main twenty twenty six examination. అదేవిధంగా ఏంటంటే the candidates may be required fulfil age criteria of the institute which నువ్వు జేఈ మెయిన్ రాయొచ్చు, కాకపోతే సపోజ్ ఐఐటి మద్రాస్లో చేరుతున్నారు, ఐఐటి ఎన్ఐటి వరంగల్ చేరుతున్నారు, ఎన్ఐటి తిరుచి చేరుతున్నారు. ఆ ఇన్స్టిట్యూట్లో ఏంటంటే ఏజ్ లిమిట్ పెడతారు, ఈ ఏజ్ వాళ్ళు మాత్రమే రావాలి. అలాంటప్పుడు కంపల్సరీగా ఏజ్ మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటేనే వాళ్ళు తీసుకుంటారు, అంతేగాని ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళని తీసుకునే పరిస్థితి లేదు. అందుకని ఇక్కడ ఏంటంటే ఇండైరెక్ట్గా ఏజ్ లిమిట్ ఉంది, మరి ఏజ్ క్రైటీరియా అయితే ఇండైరెక్ట్గా ఉంది. ఇండైరెక్ట్ ఏంది డైరెక్ట్గానే ఉండట్టు లెక్క. దీనిలో పెద్ద ఇది పెద్ద స్టోరీ ఏం కాదు. ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు మాత్రమే ఇరవై ఇరవై నాలుగులో ఇంటర్ అయ్యి ఉండాలి, లేకపోతే ఇరవై ఇరవై ఐదులో ఇంటర్మీడియట్ అయి ఉండాలి, లేకపోతే ఇరవై ఇరవై ఆరులో ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్ కానీ సిబిఎస్ఈ బోర్డు సిబిఎస్ఈ బోర్డు అయితే పాస్ అయి ఉండాలి, లేకపోతే you are not eligible to write the J E E examination. ఒకవేళ రాసినా కానీ తర్వాత మీరు ఎన్ఐటిలో మీకు సీటు వచ్చే అవకాశం లేదు, మీ ఏజ్ బార్ కాబట్టి సీటు వీళ్ళు మాత్రమే సీటు. ఇది గ్రహించండి. ఎవరైనా second year second year students they are eligible. First year students second year BTech already చేసేవాళ్ళు ఎలిజిబుల్, ఫస్ట్ ఇయర్ బీటెక్ చేసేవాళ్ళు కూడా ఎలిజిబుల్ అమ్మ, నో ప్రాబ్లం. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు రేపొద్దున ఎవరైనా సీటు వస్తే మీకు ఇప్పుడు లోకల్ కాలేజీ వాళ్ళు ఏం చేస్తారంటే మాకు మీకు టీసీ ఇవ్వాలంటే మొత్తము పేమెంట్ చేస్తేనే మేము ఇస్తామంటారు. మొత్తము ఫీజు పేమెంట్ చేస్తేనే మేము మీకు సీటు మీకు మిమ్మల్ని రిలీవ్ చేస్తాము కాలేజీ నుంచి అంటే. అంటే మీకు మరి మూడో సంవత్సరము నాలుగో సంవత్సరం రెండు మూడు సంవత్సరాల ఫీజెస్ అయితే వాళ్ళకి కనీసం ఒక మూడు లక్షల దాకా పేమెంట్ చేసి ఉండాలి. చేస్తేనే మీకు మిమ్మల్ని అలో చేస్తారు. సెకండ్ ఇయర్ బీటెక్ స్టూడెంట్స్ కూడా రాయవచ్చు. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.